చాటు మాటలు. సీతాపతి ఒక్కగానొక్క కూతురు అరుణ చక్కని చుక్క, సుగుణవంతురాలు. పొరుగురి వీరభద్రుడు అరుణను తన కొడుకు జయంతుడికి చేసుకుంటానని కబురు చేశాడు. ఆయన ఎలాంటివాడో స్థితిగతులేమిటో తెలుసుకుందామని సీతాపతి ఆ ఊరు వెళ్ళాడు. వీరభద్రుడు ఆస్తిపాస్తులు ఉన్నవాడు, బాగా చదువుకున్నాడు, మర్యాదస్తుడు. ఆయన సీతాపతికి సకల మర్యాదలు చేసి, మీ కుమార్తె అరుణ గురించి తెలిసిన వాళ్ళందరూ ఎంతో గొప్పగా చెప్పారు. అలాంటి పిల్లే నా ఇంటి కోడలు కావాలని నా కోరిక. నాకు కట్నకానుకలేమీ వద్దు. పెళ్లి కూడా ఘనంగా చేయనవసరం లేదు. శాస్త్రోక్తంగా పెళ్లి జరిపించి మీ అమ్మాయిని మా ఇంటికి పంపండి చాలు అని అన్నాడు. జయంతుడు చూడముచ్చటగా ఉన్నాడు. పెద్దలంటే అతడికి వినయముంది. ఈ సంబంధం అన్ని విధాలా బాగుంటుందని సీతాపతి ఎంతో సంతోషించి తిరిగి వెళ్ళి తన వారందరికీ ఈ విషయం చెప్పాడు. ఇంటిల్లిపాది సంతోషించారు. అలాంటి సమయంలో కాంతయ్య అనే అతను సీతాపతి దగ్గరకు పిడుగులాంటి వార్త మోసుకొని వచ్చాడు. వీరభద్రుడు ఎవరితోనో మాట్లాడుతూ, సీతాపతిది దరిద్రపు కుటుంబం, అరుణ ఆ ఇంట తప్పబుట్టింది. ఆ పిల్లను ఆ ఇంటి నుంచి తప్పించాలనే నేను ఈ సంబంధాన్ని కట్నం లేకుండా ఒప్పుకున్నాను. ఎవరైనా బిచ్చగాళ్ల సొమ్ము తీసుకుంటారా? అందుకే ఇస్తామన్న వాళ్ళ నుంచి పైసా కూడా కట్నంగా తీసుకోను అన్నాడట. పైగా ఇంతటితో ఊరుకోక సీతాపతి కుటుంబం గురించి ఇంకేదేదో హేళనగా మాట్లాడాడట. కాంతయ్య చెప్పింది వింటూనే సీతాపతి మండిపడి ఆ సంబంధం వదులుకుంటానన్నాడు. అప్పుడు సీతాపతి తండ్రి రఘుపతి కలగజేసుకొని, వీరభద్రుడు నీతో ఎంతో మర్యాదగా వ్యవహరించాడు. అడిగి మరీ పిల్లను చేసుకుంటానన్నాడు. అలాంటి వాడిలా మాట్లాడాడంటే అందుకేదో కారణం ఉంటుంది. వాళ్ళు వీళ్ళు చెప్పింది నమ్మడం కంటే నువ్వు స్వయంగా వెళ్ళి వీరభద్రుణ్ణి కలుసుకొని మాట్లాడటం మంచిది అని సలహా ఇచ్చాడు. మొదట ఆ సలహా సీతాపతికి నచ్చలేదు. కానీ కాసేపు శాంతించాక తండ్రి చెప్పింది సబబుగా ఉందనిపించింది. తను విన్నది కనుక నిజమే అయితే మాత్రం వీరభద్రుణ్ణి నానా మాటలు అనాలనుకొని పొరుగురికి బయలుదేరాడు సీతాపతి. దారిలో సీతాపతికి రైతు ఒకడు కనిపించాడు. ఆ రైతు తన పొలంలో కొంత వీరభద్రుడికి చవగ్గా అమ్మాడు. ఆ పొలం ఎందుకు పనికిరానిదని, రైతుకు తను దానమిచ్చినట్లే అయిందని వీరభద్రుడు అంటున్నాడని తెలిసి సంజాయిషీ అడగడానికి బయలుదేరాడు రైతు. నేను అలాంటి పని మీదే బయలుదేరాను, ఒకరికొకరం తోడుగా ఉండడం మంచిది అన్నాడు సీతాపతి సంతోషంగా. వాళ్ళిద్దరూ మరికొంత దూరం వెళ్ళేసరికి దారి పక్కన వ్యాపారి ఒకడు తన గుర్రబండిని మరమ్మత్తు చేయిస్తున్నాడు.
ఒకప్పుడు ఆయన దీనదశలో ఉంటే వీరభద్రుడు 1000 వరహాలు అప్పిచ్చాడట. ఆ డబ్బుతో పట్నం వెళ్ళి వ్యాపారం ప్రారంభించి బాగా పైకి వచ్చాడు వ్యాపారి. ఆ తరువాత వీరభద్రుడికి బాకీ తీర్చడమే కాక ఏటా విలువైన కానుకలు పంపుతున్నాడట. ఒకసారి వీరభద్రుడు పట్నం వస్తే ఎంతో ఘనంగా సత్కరించి పంపాడట. కానీ వీరభద్రుడు వ్యాపారిని కృతజ్ఞుడని, ఒక్క మారు కూడా గ్రామం వచ్చి తనను చూడలేడని అంటున్నాడట. సంజాయిషి అడిగేందుకు వ్యాపారి వీరభద్రుడి ఊరుకు వెళ్తున్నాడు. సీతాపతి, రైతు కూడా అలాంటి పని మీదే బయలుదేరారని తెలిసాక వ్యాపారి, నా బండి మరమ్మత్తుకు ఎంతోసేపు పట్టదు, మనమందరం కలిసి బండిలోనే వెళదాం అన్నాడు. కాసేపటికి వ్యాపారి గుర్రబండి ప్రయాణానికి సిద్ధమైంది. ముగ్గురు అందులో ఎక్కి కొంత దూరం ప్రయాణం చేశాక వాళ్లకు కవి ఒకడు తటస్థపడ్డాడు. వీరభద్రుడు ఆయనను ఒక జమీందారుకు పరిచయం చేస్తే ఆ కవికి డబ్బు, కీర్తి రెండూ వచ్చాయట. తన మీద కావ్యం రాయలేదని వీరభద్రుడు ఆ కవిని అందరి వద్ద దుయ్యబడుతున్నాడట. కవి వాళ్లకు ఆ సంగతి చెప్పి, ఆరంభంలో ఒకసారి ఆయన మీద పద్యం చెప్పాను. అది విని ఆయన నేను సామాన్యుణ్ణి, ఇలాంటి కవిత్వానికి అర్హుణ్ణి కాను అంటూ అభ్యంతర పెట్టాడు. ఇప్పుడేమో ఇలా అంటున్నాడు. ఉన్నమాట మొహం మీద అనడం నాకు అలవాటు. కావాలంటే కావ్యం రాయమని నన్ను అడిగితే కాదంటానా? అప్పుడు అలాగని ఇప్పుడు అలాగనడం నాకు నచ్చలేదు. అందుకే సంజాయిషీ అడగడానికి బయలుదేరాను అన్నాడు. ఆయన కూడా వాళ్లతో పాటు బండెక్కాడు. బండి వీరభద్రుడి ఇల్లు చేరుకునేసరికి సాయంకాలమైంది. ఆ సమయంలో వీరభద్రుడు ఇంటి అరుగు మీద కూర్చొని ఎవరితోనో మాట్లాడుతున్నాడు. బండిలోంచి దిగిన నలుగురిని చూసి ఆయన ఎంతో ఆప్యాయంగా, ఒక్కసారిగా ఇంతమంది ఆత్మీయులు నా ఇంటికి రావడం ఎంతో సంతోషంగా ఉంది అంటూ లోపలికి ఆహ్వానించి వారి అవసరాలు చూడవలసిందిగా పనివాళ్లకు పురమాయించాడు. ఆయన ముఖంలోని నిష్కల్మషమైన అభిమానాన్ని చూసి ఆ వచ్చిన నలుగురు వెంటనే ఏమీ అనలేకపోయారు. అయితే వారి మనసుల్లో వీరభద్రుడి పట్ల శత్రుభావం ఉండడం వల్ల లోపలికి వెళ్ళలేక తటపటాయిస్తూ అక్కడే నిలబడ్డారు. అంతలో వీరభద్రుడింటి అరుగు మీద ఉన్న మనిషి, అయ్యా, నా సంగతి మీరు తేల్చి చెప్పలేదు అన్నాడు. ఇందులో తేల్చి చెప్పడానికేముంది? ఒకసారి మాటిచ్చానంటే దానికి తిరుగుండదు. అది నా విషయం అన్నాడు వీరభద్రుడు. అప్పుడు ఆ మనిషి అరుగు మీద నుంచి కిందికి దిగి సీతాపతి వాళ్లకు దగ్గరగా వెళ్ళి, అయ్యా, మీరందరూ ఈయనకు ఆత్మీయులే అయితే నా విషయం నచ్చజెప్పి పుణ్యం కట్టుకోండి అన్నాడు. విషయం ఏమిటా అని వాళ్ళు కుతూహలపడితే ఆ మనిషి తన కథనిలా చెప్పాడు. ఆ ఊళ్ళో వీరభద్రుడికి ఇంకో పెంకుటిల్లుంది. ఆరంభంలో ఆయన పెంకుటింట్లోనే ఉండేవాడు. సంపద పెరిగాక ఆయన ఇప్పుడుంటున్న పెద్దింట్లోకి మారిపోయాడు. చాలా కాలం ఆ పెంకుటింటిని శుభకార్యాలకు వచ్చిన బంధువులు విడిది చేయడానికి వాడుతుండేవారు.
అయితే ఆ ఇంటికి వాడకం తక్కువై పాడుబడిపోతున్నది. సూరయ్య అనే పేద రైతు తనకు ఆ ఇల్లు కావాలని అడిగాడు. వీరభద్రుడు ఆ ఇంటిని కారు చవకగా సూరయ్యకు అమ్మడానికి ఒప్పుకున్నాడు. సూరయ్య డబ్బు ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. ఆ మనిషి పేరు వీరయ్య. వీరయ్య సూరయ్య అదృష్టాన్ని, వీరభద్రుడి మంచితనాన్ని పొగిడాడు. అది విని సూరయ్య తిరస్కారంగా, ఆ ఇల్లు ఒక దయ్యాల కొంప, ఊరికే ఇస్తానన్నా ఎవరూ తీసుకోరు, నేను డబ్బిచ్చి తీసుకుంటున్నాను. ఇందులో ఆయన మంచితనం లేదు, నా అదృష్టం లేదు, అదృష్టం ఆయనది, అవసరం నాది, అంతే అన్నాడట. ఇప్పుడు వీరయ్య ఆ మాటలు వీరభద్రుడికి చేరవేసి అలాంటి కృతజ్ఞుడికి ఇల్లు ఇవ్వవద్దని, తనకిస్తే చర్మం చెప్పులు కుట్టించుకు రుణం తీర్చుకుంటానని అంటున్నాడు. కానీ వీరభద్రుడు ఎంత చెప్పినా మాట తప్పనంటున్నాడు. సీతాపతి అతడి వెంట వచ్చిన వాళ్ళు ఏదైనా అనేలోగా వీరభద్రుడు తనే కలగజేసుకుని సందర్భాన్ని బట్టి ఎదుటలేని మనిషి గురించి అవాకులు చవాకులు అనడం జరుగుతుంది. అలాంటి అలవాటు నాకు ఉంది. అందుకే నేను చాటుమాటు మాటలకు ప్రాధాన్యం ఇవ్వను. ఎదురుగా ఏమంటే అదే నాకు ముఖ్యం. చాటుమాటలు కొందరు పనిగట్టుకుని పుట్టిస్తారు. ఒక్కొక్కసారి నిజమూ ఉంటుంది. వాటిని పట్టించుకోకపోవడం నా పద్ధతి. నా ఆత్మీయులు నా పద్ధతిని హర్షిస్తారే తప్ప ఏమాత్రం నీకు అనుకూలంగా చెప్పరు. కాబట్టి నువ్విక వెళ్ళు అని వీరయ్యను పంపేశాడు. ఆ మాటలు వింటూనే సీతాపతి వెంట వచ్చిన వాళ్ళు తెల్లబోయారు. అంతవరకు వాళ్ళు వీరభద్రుడి గురించే తప్ప తమ గురించి ఆలోచించలేదు. ఆయన చాటుమాటలు పట్టించుకోడు, తాము మాత్రం ఎందుకు పట్టించుకోవాలి? సీతాపతి వాళ్ళు తమకు అవసరమైన పనులున్నవంటూ వీరభద్రుడికి చెప్పి వెంటనే తిరుగు ప్రయాణమయ్యారు. అంత అవసరమైన పని ఉన్నవాళ్ళు పని కట్టుకొని తన ఇంటికి ఎందుకు వచ్చారో, వెంటనే ఎందుకు వెళ్ళిపోతున్నారో అర్థం కాక వీరభద్రుడు ఆశ్చర్యపోయాడు. అయితే సీతాపతి అతడి వెంట వీరభద్రుడి సంజాయిషీ కోసం వచ్చిన వాళ్ళు మాత్రం వీరభద్రుడి వంటి వాడి స్నేహం, బంధుత్వం తమను సంస్కరించగలంతటి గొప్పవన్న సంతోషంతో ఉత్సాహంగా తిరుగు ప్రయాణం చేశారు. ధన్యవాదాలు.